నేషనల్ హైవే, ఇండియన్ నేషనల్ హైవేలో ప్రయాణం చేసేవారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. నేషనల్ హైవేలో ప్రయాణం చేసేవారు ఈ మూడు విషయాలు తప్పకుండా తెలుసుకోవాల్సింది. నేషనల్ హైవేలో ప్రయాణం చేసేటప్పుడు మీ కారు పాడైపోవడం లేదా పంచర్ లాంటివి జరిగినప్పుడు హెల్ప్లైన్ నెంబర్కి ఫోన్ చేస్తే మెకానిక్ని ప్రొవైడ్ చేస్తారు. మెకానిక్ గాను మనం మనీ పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆయిల్, డీజిల్, పెట్రోల్ లాంటివి అయిపోయినప్పుడు హెల్ప్లైన్ నెంబర్కి ఫోన్ చేస్తే తద్వారా మీకు 5 లీటర్ల వరకు ఆయిల్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మనం ఆయిల్కి గాను మనీ పే చేయాల్సి ఉంటుంది. మీ వాహనాలు ఏవైనా కానీ ఇలా యాక్సిడెంట్స్ లాంటివి జరిగినప్పుడు, ప్రమాదానికి గురైనప్పుడు మీరు హెల్ప్లైన్ నెంబర్ 108 లేదా హైవే హెల్ప్లైన్ నెంబర్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. తద్వారా ఆ ఎమర్జెన్సీ నుంచి మీరు బయటపడవచ్చు. అదే ఈ హెల్ప్లైన్ నెంబర్ వచ్చేసి 1033. ఈ హెల్ప్లైన్ నెంబర్ని హైవేలో ప్రయాణం చేసేవారు తప్పక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. హైవేలో ప్రయాణం చేసినప్పుడు మీ టైర్స్ ఇలాగ బ్లాస్ట్ అయిపోవడం లేదా పేలిపోవడం జరుగుతూ ఉంటుంది. దానికి ప్రధానమైన కారణాలు ఏమిటంటే మీ టైర్లో ఎక్కువ గాలి నింపడం లేదా తక్కువ గాలి నింపడం ద్వారా ప్రెజర్ అనేది హైలో ఉండడం ద్వారా ఈ ప్రమాదాలు జరగవచ్చు. సరిపడా గాలిని నింపుకోవడం ద్వారా ఈ ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు. అదేవిధంగా పైన చూపించిన విధంగా ఓవర్లోడ్, అండర్లోడ్, ఇన్ఫ్లేషన్ అనేవి గమనించవచ్చు. అదేవిధంగా రైట్ మార్క్ చూపించిన విధంగా మీ టైర్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. మీ టైర్ యొక్క సిరీస్లో చివరి ఉన్న సింబల్ని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఆ సింబల్ మీ స్పీడ్ని సూచిస్తుంది. తద్వారా మీ ఆ సింబల్ని బట్టి మీ కార్ స్పీడ్ అనేది మెయింటైన్ చేయడం ద్వారా మీ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ చార్ట్లో చూపించిన విధంగా మీకు మీ టైర్ మీద ఉన్న సింబల్ని బట్టి స్పీడ్ అనేది మెయింటైన్ చేయాలి. తద్వారా మీ టైర్ లైఫ్ అనేది మంచిగా ఉండడం, మీ ప్రయాణాలు సుఖవంతంగా జరుగుతాయి. ఇలా డ్యామేజ్ అయిన టైర్ని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇలా డ్యామేజ్ అయిన టైర్ను వాడకూడదు. ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ like, share, subscribe to my channel.